సంవత్సరాలలోపు ఉన్న యువతను ప్రేరేపించే విధంగా ఈ ఈవెంట్ ని కండక్ట్ చేసేందుకు మేము గర్విస్తున్నాము. అలాగే గజ్వేల్ ప్రాంతంలో ఉన్న పిల్లలే కావచ్చు, తల్లిదండ్రులే కావచ్చు, వాళ్ళని ఇన్స్పైర్ చేసే విధంగా ఈ ఈవెంట్ కండక్ట్ చేసేందుకు మేము గర్విస్తున్నాము. గత నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఉన్న ప్రజలకు ఒక పండగ వాతావరణం కలుగజేసేందుకు మేము గర్విస్తున్నాము. త్వరలో జరగబోయే నేషనల్ మీట్ కి త్వరలో జరగబోయే నేషనల్ మీట్ కి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే టీమ్స్ సెలెక్ట్ అవుతున్నాయి. అదే కోవలో ఈ రోజు తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక రాష్ట్ర జట్టుని ఎన్నిక చేసే వేదిక గజ్వేల్ అయ్యేందుకు మేము గర్విస్తున్నాము. ఈ టోర్నమెంట్ లో పార్టిసిపేట్ చేసిన సిద్దిపేట జిల్లా గర్ల్స్ టీమ్ జూనియర్ విభాగంలో ఎప్పుడు కూడా లీగ్ దశలో దాటలేదు. కానీ ఈ రోజు ఈ లీగ్ ఈ ఈ మెగా ఈవెంట్ లో వాళ్ళు క్వార్టర్స్ రీచ్ అయినందుకు, వాళ్ళు ఇన్స్పైర్ చేసేందుకు మేము గర్విస్తున్నాము. కానీ ఇంత పెద్ద మెగా ఈవెంట్ చేయాలంటే అందరి సహకారం కావాలి. ఎందుకంటే దాదాపు పదిహేను వందల మంది క్రీడాకారులు ప్లస్ అఫీషియల్స్ నాలుగు రోజులు కూడా ఓ ప్లానింగ్ తో ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఒక ప్రణాళికతోని ముందుకు సాగి మా ఇంత పెద్ద మెగా ఈవెంట్ సక్సెస్ చేసిన చేసినందుకు గాను ముందుకు వచ్చిన స్పాన్సరర్స్ ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా వారికి ఈ సభా వేదికగా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. Maram Sujith, data center architect.
Latest updates కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.